నిన్నటి రోజున భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి డివై చంద్రచూడ్ గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా ఎస్సీ వర్గీకరణలో ఉపవర్గీకరణ అయితే ఏదైతే ఉందో ఈ ఉపవర్గీకరణ ఆర్టికల్ 341కి అధిగమించకుండా రాజ్యాంగబద్ధంగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఈ ఉపకులాల వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఏదైతే తీర్పునిచ్చిందో ఈ తీర్పు 3 దశాబ్దాల ఎస్సీల్లో ఉన్నటువంటి అనేక దాదాపుగా 3-4 ఉపకులాలకి ఒక ఊపిరినిచ్చినట్టుగా అయింది. దాదాపు మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, అదేవిధంగా 2004లో ఈ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, 2004లోని ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తూ బిల్ పాస్ చేస్తే 2004 నవంబర్ 5వ తారీఖున ఈవి చిన్నయ్య గారు అనే వ్యక్తి 5గురు సభ్యులతో కలిపినటువంటి ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ చెల్లదని చెప్పి చెప్పడంతో ఆ రోజు అది వెనుకబడటం జరిగింది. అదేవిధంగా ఈరోజు
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఒక ఉన్నతమైన తీర్పునిచ్చింది. అనేక సంవత్సరాలుగా సమాజంలో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాల సమన్వయం చేసుకుంటూ అందరికీ సముచితమైన గౌరవాన్ని, అందరికీ కూడా రాజ్యాంగం అధికారాన్ని, అందరికీ కూడా సమాన హక్కులు కల్పించాలనే దృఢ సంకల్పంతో ఈ వర్గీకరణ జరిగింది. అందరికీ న్యాయం జరగాలి. ఆ ఉద్దేశంతో ఈ వర్గీకరణ యొక్క ప్రాధాన్యత మీద పిల్ దాఖలు చేయడం, సుదీర్ఘ పోరాటంలో మరి మాదిగ దండోరా నాయకులు ఆనాడు మందా కృష్ణ మాదిగ గారు చాలామంది నాయకులు అనేక రకాల పోరాటాలు, వీధి పోరాటాలు చేశారు. వారు కోరుకున్నది ఒకటే, వాళ్ళ హక్కులు మా హక్కులు కాపాడండి, మా హక్కులు కూడా అన్ని కులాలతో అన్ని ఉపకులాలతో సమాంతరంగా కూడా మా గౌరవాన్ని వహించండి. మరి ఈనాడు ఆ ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని హర్షిస్తున్నాం, అందరినీ గౌరవిస్తున్నారు. దాని మీద ప్రత్యేకంగా వర్గీకరణ జరిపి అన్ని వర్గాలు సంతృప్తిగా ఉండాలా, అన్ని వర్గాలు కూడా న్యాయం జరగాల, అందరం కూడా సమాజంలో అన్ని సంయుక్తంగా కూడా కలుసుకొని ఉంటేనే ఈరోజు హ్యాపీగా ఉంటేనే సమాజంలో ఉన్నతంగా ముందుకు రావాలి. దీన్ని మేము భారతదేశం తీర్మానాన్ని, భారత న్యాయస్థానం ఇచ్చిన తీర్మానాన్ని మేము అన్ని వర్గాలను కూడా సమర్థించాలి, ఖచ్చితంగా కూడా ఆహ్వానిస్తున్నాం. దీనికై ప్రత్యేకంగా పోరాటం చేసినటువంటి రాజకీయ పార్టీ వర్గాలు, అనేక మంది వ్యక్తులు ఎంతో సపోర్ట్ చేశారు, డైరెక్ట్ ఇండైరెక్ట్గా వాళ్ళందరికీ కూడా ఒక మంచి నిర్ణయం జరిగింది. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కొన్ని ఉపకులాలకు శాంతి జరిగింది, మేలు జరిగింది, న్యాయం జరిగిందని కూడా భావిస్తూ దీన్ని స్వాగతిస్తున్నాం.
ఎస్సీ రిజర్వేషన్ నిన్న సుప్రీంకోర్టు ఉన్నత మన భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకి మా యొక్క సామాజిక వర్గం అంతా కూడా, మా ఉపకులాలన్నీ కూడా చాలా సంతోషంతో ఉన్నాము. మేము బ్రతికున్న నాళ్ళు నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటామని కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాను. మా సామాజిక వర్గంలో ఇప్పటి వరకు 2004 నుంచి తీసుకుంటే ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చిన పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క సాహసోపేత నిర్ణయం తీసుకున్నందుకు ఆయన పాదాలకు వందనాలు కూడా మేము తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు అన్నింటిలో వెనకబడి ఉన్నాము. ఒక వర్గం అంటూ ముందుకెళ్ళింది, రెండో వర్గం వెనకబడిపోయింది. కానీ అన్నదమ్ములు అని చెప్పుకుంటున్నారు. కానీ ఒక అన్నదమ్ములు ఇద్దరు సమానంగా ఉండాలనేది ఆలోచింపజేసి మాకు ఇప్పటి వరకు సహకరించినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, ఉన్నత అధికారులకు, న్యాయమూర్తులకు, మాకు సహకరించినటువంటి అన్ని వర్గాల వారికి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. ఎస్సీ వర్గీకరణ ఏర్పాటు చేయాలని, ఎస్సీ వర్గీకరణ చేయకపోతే కొన్ని కులాలకు మేలు జరుగుతుంది, కొన్ని కులాలకు నష్టం జరుగుతుందని చెప్పి 1997, 98 సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ పోరాటం ఏర్పాటు జరిగింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అంతా తిరుపతి నుంచి పాదయాత్ర మొదలైంది. ఎస్సీల్ని వర్గీకరణ చేయాలా, అన్ని ఎస్సీ వర్గీకరణ చేస్తేనే అన్ని ఉపకులాలకి మేలు జరగద్దని 1997 సంవత్సరంలో పాదయాత్ర మొదలవడం జరిగింది. 1998 సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో ప్రవేశించినటువంటి ఎస్సీ వర్గీకరణ పోరాటానికి, ఆ పాదయాత్రకి ఆ రోజే భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. ఆ రోజే భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపి ఎస్సీ వర్గీకరణకు మేము సపోర్ట్ చేస్తున్నాం, ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే, ఎస్సీ వర్గీకరణ జరగకపోతే కొన్ని కులాలు లాభపడుతున్నాయి, కొన్ని కులాలు నష్టపోతున్నాయని చెప్పి ఆనాటి నుంచి నేటి వరకు భారతీయ జనతా పార్టీగా ఎస్సీ వర్గీకరణకు మేము మద్దతు ఇస్తూనే ఉన్నాం. ఈరోజు భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు వరంగల్ వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారికి, మందకృష్ణ మాదిగ గారు వాళ్ళ కులాలకు జరుగుతున్న నష్టాన్ని, వాళ్ళ వర్గాలకు జరుగుతున్న నష్టాన్ని వరంగల్ వేదికగా భారత ప్రధానమంత్రికి చెప్తే ఆ రోజే చెప్పాడు గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మందకృష్ణ మాదిగ భుజం తట్టి, మీ వర్గీకరణకు నేను సపోర్ట్ చేస్తున్నాను, మీ వర్గీకరణకు నేను మద్దతు ఇస్తున్నాను, భారతీయ జనతా పార్టీగా ఈ వర్గీకరణకి మేమందరం మద్దతు ఉంటామని చెప్పడం జరిగింది. ఆ మద్దతు చెప్పిన కారణంగా ఈరోజు జరిగే తదుపరి నెలలోనే మోదీ గారు ముగ్గురు జడ్జిలతో ఒక బెంచ్ ఏర్పాటు చేసి ఏ విధంగా వర్గీకరణ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా వర్గీకరణ చేస్తే అన్ని కులాలు సమాంతరంగా ఉంటాయని చెప్పి ఒక బెంచ్ని, 3 మ్యాన్ కమిటీతో బెంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెంచ్ తీసుకున్న నిర్ణయాల మేరకే నిన్నటి రోజు అత్యున్నత న్యాయస్థానం.